హాయ్ టు ఆల్ అండి. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, ఈరోజు నిద్రపోయే ముందు మీ పర్సన్ యొక్క ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయో చూడండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశానండి, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి టెన్ కార్డ్స్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. First one knight of wands energy వచ్చింది. Second one ace of swords energy వచ్చింది. Third one page of cups వచ్చింది. Fourth one seven of cups energy వచ్చింది. Fifth one king of swords energy వచ్చిందండి. సిక్స్త్ వన్ ఏమో six of wands energy. Seventh one justice వచ్చింది. ఎయిత్ వన్ ఏమో త్రీ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ వచ్చింది. నైన్త్ ఏమో నైట్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. Tenth one three of cups energy వచ్చిందండి. Bottom of the deck star card వచ్చింది. అంటే ఇప్పుడు మీ వ్యక్తి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు, అక్కడ హార్ట్ బ్రేక్ అయితే జరిగింది తనకి. అందువల్ల మీ యొక్క వాల్యూ అనేది తనకి తెలియడం అయితే జరిగింది. మిమ్మల్ని ఒక స్టార్ లాగా మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారండి. చూద్దాం, ఇంకా రిమైనింగ్ కార్డ్స్ గురించి కూడా చెప్పుకుందాము. నైట్ ఆఫ్ హ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. మీ వ్యక్తి మీ లైఫ్లోకి చాలా వేగంగా అయితే రావాలనుకుంటూ ఉన్నారు. తను ఎక్కడైతే ఉన్నారో అక్కడ తనకి థర్డ్ పార్టీ దగ్గర హార్ట్ బ్రేక్ అయితే జరిగింది. త్రీ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ కూడా రావడం అయితే జరిగింది. వాళ్ళు తనను అంటే తనను తనలాగా ఉండనివ్వడం లేదనమాట. తనేమో ఓవర్ ఎక్స్పెక్టేషన్ తోటి తనకి మీ దగ్గర ఉంటే హ్యాపీనెస్ అనేది ఉండదు, థర్డ్ పార్టీ దగ్గర ఉంటే చాలా హ్యాపీనెస్, సంతోషం అనేది ఉంటుంది, ఒక సెక్యూర్ లైఫ్ అనేది ఉంటుంది అని ఆ పర్సన్ అయితే థింకింగ్ చేశారు. బట్ అదైతే చెల్లా చెదురు కావడం, మళ్ళీ ఇప్పుడు తను మీ వైపు తన ఆలోచనలు అనేటివి రావడం, మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. మిమ్మల్ని మిస్ చేసుకున్నందుకు కూడా ఈ పర్సన్ అయితే చాలా ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు తన లోపల ఒక అవేక్నింగ్ లాంటి ఆలోచనలు, అంటే తను మేల్కోవడం లాంటివి, అంటే ఎవరు మంచి నా లైఫ్కు, ఎవరు చెడు, నేను ఎందుకు నా పర్సన్కి అన్యాయం చేశాను, ఎవరి చెప్పుడు మాటలు విన్నాను అని తనను తాను క్రిటిసైజ్ చేసుకుంటున్నారు, తిట్టుకుంటూ ఉన్నారనమాట. తను ఇంట్లో ఉన్న వాళ్ళతో కూడా అంత హ్యాపీనెస్ అనేది తనకి లేదు. వాళ్ళు తనని ఎప్పుడూ నిందిస్తూ దూషిస్తూ ఉన్నారనమాట. అందువల్ల ఇప్పుడు ఆ పర్సన్ ఏమనుకుంటూ ఉన్నారంటే I need you అని మీ పర్సన్ అయితే మిమ్మల్ని అంటూ ఉన్నారు. మీ అవసరం వారికి ఉంది అని కూడా మీ వ్యక్తి చెప్తూ ఉన్నారు. నేను ఇప్పుడు ఏంటంటే ఆ పర్సన్ తను జీవించి ఉన్నా కూడా జీవించి లేనట్టుగా తనకు అనిపిస్తూ ఉంది అనే విధంగా తను చెప్తూ ఉన్నారనమాట. అలాంటి పెయిన్ఫుల్ సిచ్యువేషన్ అనేది ఆ పర్సన్ మీకు ఇచ్చారు. అందువల్ల ఇప్పుడు ఆ పర్సన్ మీ గురించి అలాంటి ఆలోచనలతోటైతే ఉన్నారు హండ్రెడ్ పర్సెంట్. అంటే మీరు తన లైఫ్లో ఉంటేనే ఒక విక్టరీ అనేది ఉంటుంది, ఒక విష్ఫుల్మెంట్ అనేది ఉంటుంది. తను చాలా మైండ్ గేమ్స్ ఆడేసి మిమ్మల్ని ఇబ్బందులు పెట్టాను అని కూడా మీ పర్సన్ అయితే థింకింగ్ చేస్తూ ఉన్నారు. మీ లైఫ్లోకి అయితే హండ్రెడ్ పర్సెంట్ రావాలనుకుంటున్నారు, మీకు ప్రపోజల్ చేయాలనుకుంటూ ఉన్నారు. అంటే ఒక టీనేజ్ పిల్లవాడికి ఎలాంటి కోరికలు అయితే అట్రాక్షన్ అనేది తన యొక్క లవర్ పట్ల ఉంటుందో, మీ వ్యక్తి వైఫ్ అండ్ హస్బెండ్ అయినా లేదా లవర్స్ అయినా మీరు లివింగ్లో ఉన్నా మీ పట్ల మీ యొక్క పర్సన్కి అయితే చాలా అట్రాక్షన్ అనేది ఉందండి. తను గతంలో చాలా స్వార్థం అనేది చూపెట్టేవాళ్ళు, అంటే లాయాలిటీ అనేది లేదు. అంటే మీ యొక్క రిలేషన్షిప్లో ఎలాంటి హానెస్టీ కానీ నిజాయితీ కానీ లేకుండా తాను తన యొక్క స్వార్థం అనేది చూపిస్తూ మీరు ఉంటే ఉండండి, వెళ్ళిపోతే వెళ్ళిపోండి, నా జీవితం నేను అనే విధంగా ఉండేవాళ్ళు. మీకు మీ యొక్క హార్ట్ని అయితే తను ముక్కలు ముక్కలు చేసేసారండి. అలా చేసి మీకు విపరీతమైన పెయిన్ అనేది ఇచ్చారు. మీ ఎమోషన్స్ తోటైతే తనైతే విపరీతంగా ఆడుకోవడం అయితే జరిగింది. మిమ్మల్ని సింపుల్గా తను అసలు మీ లైఫ్లో నుంచి ఎందుకు వెళ్ళిపోతున్నారో కూడా మీకు అర్థం కాని ఒక డైలమా స్టేజ్లో తను వెళ్ళిపోతున్నట్టుగా కూడా మీకు అర్థం కాని ఒక సిచ్యువేషన్ అనేది తను క్రియేట్ చేయడం, మీకు పెయిన్ అనేది ఇవ్వడం అయితే ఆ పర్సన్ అయితే చేశారు. తన వల్ల మీరు ఎంతో పెయిన్ అయితే అనుభవించారు, ఇబ్బందుల పాలైతే అయ్యారు. మళ్ళీ ఇప్పుడు తను ఏమనుకుంటున్నారంటే నేను ఒక అన్నోన్ పర్సన్కి నేను ఇంత ఇంపార్టెన్స్ అనేది ఇచ్చాను, నేను చాలా తప్పు చేశాను అని తనని తానైతే తిట్టుకుంటూ ఉన్నారు. ఇప్పుడు అలాంటి స్వార్థ బుద్ధి అనేది పక్కన పెట్టేస్తున్నాను అని కూడా ఆ వ్యక్తి చెప్తూ ఉన్నారు. కింగ్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ వచ్చింది. అంటే ఇప్పుడు ఈ వ్యక్తి ఏమనుకుంటూ ఉన్నారంటే మళ్ళీ మీ జీవితంలో ఏం జరుగుతుంది, మీరు తన లైఫ్లోకి వచ్చే ఉద్దేశం మీకుందా, లేదంటే మీ లైఫ్ మీరు చూజ్ చేసుకుంటారా అనే విధంగా అనుకుంటూ ఉన్నాడు. ఇక్కడ త్రీ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. అంటే తనకి మీ లైఫ్లో ఎవరో థర్డ్ పార్టీ ఉన్నారనే అలాంటి మైండ్ సెట్ అనేది తన లోపల కలుగుతూ ఉంది. అంటే మీరు తన దగ్గర ఉన్నప్పటిలాగా బిహేవియర్ అనేది లేదు. మీ వే ఆఫ్ the behaviour కానీ, మీ యొక్క పర్సనాలిటీ కానీ, మీ బాడీ లాంగ్వేజ్ కానీ టోటల్లీ చేంజ్డ్ పర్సన్, కొత్త పర్సన్గా మీరు కనబడుతూ ఉన్నారు. అంటే తన దగ్గర ఉన్నప్పుడు చాలా ఇన్నోసెన్సీగా అంటే జెన్యునిటీ అనేది అప్పుడు ఉంది మీ దగ్గర, ఇప్పుడు ఉంది. కానీ ఇప్పుడు తను ఎలా చూస్తున్నారంటే మీ జెన్యునిటీని అప్పుడు గమనించలేదు, మీరు అప్పుడు ట్రూత్ఫుల్గా ఉన్నారు. ఇప్పుడు తనని ఏమైనా చీటింగ్ చేస్తూ ఉన్నారా అంటే తను మీతో ఉండి ఒక రిలేషన్లో వండుకుంటూ ఇంకొక వ్యక్తి లైఫ్లోకి వెళ్ళి మీకు మోసం అనేది చేశారు. బట్ ఇప్పుడు తనేమనుకుంటున్నారంటే మీకే మీరు తనని ఏమైనా చీట్ చేస్తూ ఉన్నారా అనేలాంటి మైండ్ సెట్ థింకింగ్ అనేది ఉంది. మిమ్మల్ని చూస్తూ ఉన్నారు, తను దూరంగా ఉండి మీ జీవితంలో ఏం జరుగుతుంది అనే విధంగా తను అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. తనకి మీ గురించి ఆలోచిస్తే కొన్ని సందర్భాలలో మీకు తను జస్టిస్ అనేది చేయగలుగుతానా లేదంటే చేయలేనా, ఇంజస్టిస్ అనేది ఏమైనా నేను చేసే ఛాన్సెస్ ఉన్నాయా, అలా మా రిలేషన్కి ఏమైనా జరుగుతుందా అనే విధంగా కూడా మీ పర్సన్ అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. ఎట్ ప్రజెంట్ సిచ్యువేషన్లో తనకి కూడా హార్ట్ బ్రేక్ అయితే జరిగింది. అంటే తన యొక్క గుండెల్లో మంటలు అనేది థర్డ్ పార్టీ అయితే పెట్టడం అనేది జరిగింది. అంటే మీకు ఎలాంటి పెయిన్ అనేది ఇస్తూ కోల్డ్ వార్ చేస్తూ మీకు మీ వ్యక్తికైతే మీరైతే విడిపోయి ఎగ్జాక్ట్లీగా ఫోర్ ఇయర్స్ ఎబో అయితే అవుతుంది. అంటే మీరు ఈ మధ్యలో విడిపోయిన వాళ్ళు కాదు. లవర్స్ అయితేనేమో ఫోర్ మంత్స్ అయితే అవుతుంది, కొందరేమో ఫోర్ అండ్ హాఫ్ అలా ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ ఇంత పీరియడ్ అయితే చూపిస్తుంది. ఇంత పీరియడ్లో మీ వ్యక్తికి మీకు ఎలాంటి కాన్వర్జేషన్ లేదు. మిమ్మల్ని మీ లైఫ్లో వదిలేసి మీరు ఏమైపోతారు, ఏం అవుతారు, మీ యొక్క ఎమోషన్స్ ఎలా ఉంటాయి, ఈ సిచ్యువేషన్ నేను వీళ్ళకి కల్పించడం కరెక్టేనా కాదా అనేది ఏమీ ఆలోచించలేదు. తన స్వార్థం తను చూసుకొని ఒక డబ్బు వాళ్ళ లైఫ్లో ఉన్న ఒక ఫిగర్ కోసం అంటే లేడీ are gent కోసం వాళ్ళైతే స్వార్థంగా వెళ్ళడం, డబ్బును ఆశించి వెళ్ళడం అనేది జరిగింది. అలాంటి వ్యక్తి ఇప్పుడు తనకి హార్ట్ బ్రేక్ అనేది జరిగింది. అంటే ఆ థర్డ్ పార్టీకి అదర్ థర్డ్ పార్టీ ఉండడం, అందులో వాళ్ళకి జెన్యునిటీ అనేది లేదు వాళ్ళ యొక్క రిలేషన్షిప్లో. అంటే మీరిచ్చినంత కేర్, లవ్, గ్రోత్ అనేది లేదు దాంట్లో. ఫేక్ అంటే నీ అవసరానికి నేను, నా అవసరానికి నువ్వు, అవసరం తీరక నువ్వెవరు నేనెవరు, అలాంటి కాంటాక్ట్ బేసిక్ రిలేషన్లోకి మీ పర్సన్ వెళ్ళడం అనేది జరిగింది. ఇప్పుడు తను మీ దగ్గర నుంచి నా పర్సన్ నన్ను స్ట్రాంగ్గా లవ్ చేసింది, ట్రూత్ఫుల్గా ఉంది, జెన్యున్గా ఉంది, నా కోసం చేజ్ చేసింది, ఫైట్ చేసింది. బట్ నేను తనని ఎలా అంటే ఒక ఏంటి వేస్ట్ పేపర్ లాగా తీసేసి డస్ట్బిన్లో వేసేసి ఇప్పుడు మళ్ళీ నేను కావాలని నేను తన కోసం ఏ మొహం పెట్టుకొని వెళ్ళాలి, నాకు తనతో కలవాలని ఉంది, బట్ నేను కలవలేని సిచ్యువేషన్లో నేను ఉన్నాను అని మీ పర్సన్ అయితే ఇలా మాస్క్ వేసుకొని మీ లైఫ్లోకి రావాలంటే తను చాలా భయపడుతూ ఉన్నారు. అంటే మీరు తనని అడుగుతారు కదా, నాకు ఎందుకు ఇంత ద్రోహం చేశావు, నేను నేను నీకేం అన్యాయం చేశాను, నా లైఫ్లోకి బంధం పేరు చెప్పి దేనికి వచ్చావు, అనే విధంగా మీరు కంపల్సరీ అడగడం అనేది జరుగుతుంది. బట్ తన దగ్గర ఆన్సర్ లేదు. అంటే తను మిమ్మల్ని ఏం చేశారంటే తప్పు తను చేసి తను దబాయిస్తూ మీ పైన చీటికి మాటికి అబద్ధాలు చెప్తూ మీ యొక్క బంధాన్ని, మిమ్మల్ని, మీలో జెన్యునిటీ లేదని, అంటే తనకి థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళడం కోసం తన అవకాశం అనేది కల్పించుకొని మిమ్మల్ని రా అంటే పెట్టకూడని టార్చర్స్ ఫిజికల్గా మెంటల్గా టార్చర్ పెడుతూ అనరాని మాటలను తాను పోగా తన యొక్క ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ తోటి మాటలు అనిపించడం, తను వాళ్ళతో కలిసి సెలబ్రేషన్ అనేది చేసుకుంటూ మీకు పెయిన్ ఇచ్చారు. ఇప్పుడు మీరు అలాగా ఏదైనా చేస్తారేమో, నేను భరించగలుగుతానా అనే ఇలాంటి థాట్స్ తనకైతే చాలా ఉన్నాయండి. చెప్పలేని పెయిన్ అయితే తనకైతే ఉంది. హార్ట్ బ్రేక్ అయితే జరిగింది. మీ దగ్గరికి రావాలనుకుంటూ ఉన్నారు, కానీ ఒప్పుకునే అంత ధైర్యం అయితే లేదు. జస్టిస్ అనేది కోరుకుంటూ ఉన్నారు. అంటే ఇప్పటిదాకా మీకు ఇంజస్టిస్ అనేది ఆ పర్సన్ కావాలనే చేశారు, కానీ తన యొక్క తప్పు అనేది తెలుసుకున్నారు. కానీ ఆ తప్పును ఒప్పుకోవడానికి తనకి సరి అయిన టైం అనేది రావడం లేదు అని కూడా మీ వ్యక్తి యొక్క ఆలోచనలు అయితే అనుకుంటూ ఉన్నారు. ఇలాంటి ఫేజ్ అయితే మీ యొక్క వ్యక్తి యొక్క మైండ్లో రన్ అవుతుంది. ఇలాంటి ఆలోచనలు అయితే తన మైండ్లో ఉన్నాయండి. ఇది రాశుల పరంగా చూసినట్లయితే స్వార్డ్స్ ఎనర్జీ వచ్చిందండి, ఏస్ ఆఫ్ స్వార్డ్స్, అలాగే త్రీ ఆఫ్ స్వార్డ్. అంటే మీ యొక్క పర్సన్ యొక్క రాశులు ఇక్కడ మిథున, తుల, కుంభరాశులు కనబడుతూ ఉన్నాయి. అలాగే వ్యాండ్స్ ఎనర్జీ వచ్చిందండి. మేష, సింహ, ధనస్సు రాశుల వారు ఉన్నారు. పెంటికల్స్ వచ్చినాయి, పెంటికల్ ఎనర్జీ. అలాగే వృషభ, కన్య, మకర రాశి వాళ్ళు ఉన్నారు. కప్స్ ఎనర్జీ వచ్చిందండి. కర్కాటక, వృచ్చిక, మీనరాశి వాళ్ళు కూడా ఉండడం అయితే జరిగింది. ఆల్మోస్ట్ అన్ని రాశులు కవర్ కావడం అయితే జరిగింది. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. లెటర్స్ మీ పర్సన్, మీ వ్యక్తియే లెటర్స్ అనేటి చెప్తున్నాను. వాళ్ళ నేమ్ యొక్క మొదటి letter C letter, R letter, M letter, B letter, D letter, Z letter, I letter, L letter, F letter, G letter, Q letter, K letter, U letter, H letter. ఇవి రావడం అయితే జరిగిందండి. డేట్ ఆఫ్ బర్త్లు ఓన్లీ మీ వ్యక్తి మాత్రమే చెప్తున్నానండి, ఇక్కడ మీవి చెప్పడం లేదు, నేను మీ వ్యక్తి మాత్రమే చెప్తున్నాను. ఇప్పుడు మీ వ్యక్తి యొక్క డేట్ ఆఫ్ బర్త్లు twenty two, thirty one, eight, fourteen, seventeen, twenty eight, eleven, thirty, sixteen, six, twenty five, one, four. ఇలా ఇవి అయితే రావడం అయితే జరిగింది. మీకు ఏంజిల్స్ ఇచ్చే మెసేజెస్ ఏమిటో కూడా చూద్దాం.
Not the right time. మీకు ఇప్పుడు ఇది కరెక్ట్ టైం కాదు అని మీకు యూనివర్స్ నుంచి అయితే సమాధానాలు అయితే వచ్చాయండి. Take a action. మీ పరిస్థితులపైన మీరు చర్యలు తీసుకొని ఉంటూ ఉండండి, అంటే వదిలేసి అలాగే ఉండకండి అని కూడా మీకు యూనివర్స్ నుంచి సమాధానాలు వచ్చాయి. బీ అసర్టివ్. మీరు ఒక దృఢ నిర్ణయంతో అయితే ఉండండి. రొమాన్స్, మీ లైఫ్లోకి రొమాన్స్ అనేది కూడా రాబోతుందని యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. రీకన్సిడర్, మీరు మీ యొక్క ప్రాబ్లాన్ని మళ్ళీ రీకన్సిడర్ అనేది కండి. అంటే వాళ్ళ ఆ వ్యక్తుల దగ్గర ఏదైనా ఆగిపోతే మళ్ళీ ఒకసారి వెళ్ళి కన్సల్ట్ కాండి, అప్పుడే మీ ప్రతి ప్రాబ్లానికి సొల్యూషన్ అనేది దొరుకుతుందని యూనివర్స్ నుంచి అయితే సమాధానాలు అయితే వచ్చాయి. ఈ ఎనర్జీస్ థర్టీ టు ఫార్టీ వరకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.